ఇక తొలి వెలుగుకు సంబంధించిన సారీ ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని వార్తలు అనేది చూద్దాం ఈరోజు సంబంధించి. ఇక గురువారం ఖమ్మం జిల్లా వైరా నిర్వహించిన బహిరంగ సభలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక బీఆర్ఎస్ అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది సీట్లు జనం గుణపాఠం చెప్పిన పార్లమెంట్ ఎన్నికల్లో గుండు సున్నా ఇచ్చిన ఏడు చోట్ల డిపాజిట్లు గల్లంతైన గల్లంతు చేసి ఆ పార్టీ నాయకులు బుద్ధి రాలేదు. పార్టీ పుట్టినప్పటి నుంచి ఎప్పుడు లేని దీని స్థితి బీఆర్ఎస్ రావడానికి కారణం ఆ పార్టీ లీడర్లే. అయినా ప్రజలే ప్రజల్నే వాళ్ళు నిందిస్తున్నారు. బాబామర్దులు హరీష్ హరీష్ రావు, కేటీఆర్ నోరెత్తితే అబద్ధాలే. ఆ అబద్ధాలతో ప్రజల మోసం చేయాలనుకుంటున్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు అండంగా ఉంటే బీఆర్ఎస్ను సమూలంగా వెలికించి బంగాళాఖాతం పెలికించి బంగాళాఖాతంలో విసిరేసే బాధ్యత నేను తీసుకుంటా అంటూ సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్య చేయడం ఇక్కడ జరిగింది. ఇక పంద్రా ఆగస్టు రోజే రెండు లక్షల రుణమాఫీ చేసిన మాట నిలబెట్టుకున్నాం సీఎం రేవంత్ రెడ్డి. ఇక మాట ఇచ్చినాం, మా మాఫీ చేసినాం. రూపాయలు ముప్పై ఒకటి వేల కోట్ల రుణమాఫీ దేశంలోనే ఒక చరిత్ర. మాది మాట నిలబెట్టుకునే గుణం, బీఆర్ఎస్ది మోసం చేసే నైజం. హరీష్ రావు రాజీనామా చేస్తావా, ముక్కు నేలకు రాస్తావా? ప్రాజెక్టులపై పాలన పాలనపై చర్చలు ఎప్పుడైనా ఎక్కడైనా మేము రెడీ. బీఆర్ కేటీఆర్ కేటీఆర్ హరీష్ రావు నోరెత్తితే అబద్ధాలే, ప్రజలు గుణపాఠం చెప్పినా వాళ్లకు బుద్ధి రాలే. బీఆర్ఎస్ను పెలికి పెలికించేస్తే రాష్ట్రంలో బీజేపీకి తాజా బాగాలేదని వ్యాఖ్య. ఖమ్మం జిల్లా వైరా వేదికగా రెండు లక్షల రుణమాఫీ అమలు అంటూ ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక మీరు మీరు దోచుకుంటే మేము నిలుస్తున్నాం, బీఆర్ఎస్ కాంగ్రెస్ తేడా ఇదే. సీఎం రేవంత్ రెడ్డి దోపిడీ బయటపడుస్తుందనే డిపిఆర్ డిపిఆర్ఎస్ దాచులు హరీష్ రావు కేసీఆర్ రావు సారీ కేసీఆర్ హరీష్ రావు ముఖ్యమంత్రి ఫైవ్ కేసీఆర్ హరీష్ రావుపై ముఖ్యమంత్రి ఫైవ్ సీతారామ ప్రాజెక్టు పంపులు ప్రారంభం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ముప్పై ఒకటి వేల కోట్ల నిధు నిధులను విడుదల చేసి రైతులను రుణమాఫీ చేస్తాం చేస్తామని చెప్పారు. ఇక తదుపరి మాట నిలబెట్టుకునే గుణమైతే బీఆర్ఎస్ది మోసం చేసే నైజమని ఆయన అన్నారు. పంద్రా ఆగస్టు పంద్రా ఆగస్టు లోపు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తావు హరీష్ రావు? అవును సవాల్ చేసి హరీష్ రావు, నీకు చీమ నెత్తురు ఉంటే రాజీనామా చేయి. సిద్దిపేట ఎన్నికల్లో నిన్ను ఓడించి తీరుతాం. రాజీనామా చేయకపోతే అమరవీరుల స్తూపం వద్ద ముక్కు నేలకు రాసి రైతులకు క్షమాపణ చెప్పు అని డిమాండ్ చేశారు.
ఇక బీఆర్ఎస్ నేతలు అధికారంలో ఉన్నప్పుడు ప్రజలు కష్టాలను పట్టించుకోలేదు, ఇప్పుడు అధికారంలో లేక ఇష్టం ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు ఆయన మండిపడ్డారు. బీఆర్ఎస్ నేతలు అబద్ధపు ప్రచారాలను ఎవరు నమ్మారని, ఇచ్చిన హామీలను అమలు చేసి తీరుతామని స్పష్టం చేశారు. రుణమాఫీ అమలు, సీతారామ ప్రాజెక్టు పంప్ హౌస్ ప్రారంభం, ఎక్నూరు లింక్ కెనాల్ ఓపెనింగ్ సందర్భంగా ఖమ్మం జిల్లాలో వైరాలో గురువారం నిర్వహించిన బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం అనేది జరిగింది. ఇది రుణమాఫీకి సంబంధించింది. ప్లస్ ఇక్కడ సీతారామ ప్రాజెక్టు సంబంధించిన కూడా ప్రారంభించడం జరిగింది. ఇది ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక మహిళలపై నేరాలకు కఠిన శిక్షలు రాష్ట్రాలు సీరియస్గా తీసుకోవాలి ప్రధాని మోదీ. దేశానికి సెక్యులర్ కోడ్, సివిల్ కోడ్ అవసరం. బంగ్లాదేశ్ హిందువులను పరిస్థితిపై భారత్లో ఆందోళన. అక్కడ త్వరలోని సాధారణ పరిస్థితి. ప్రపంచాన్ని అన్నం పెట్టే స్థాయికి భారత్ ఎదగాలి. వరల్డ్ స్కిల్స్ క్యాపిటల్ భారత్ త్వరలో మూడో స్థాన అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతాం. ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి వికసిత్ భారత్ లక్ష్యం. ఇక ఐదు ఏండ్లో డెబ్బై ఐదు వేల మెడిక మెడికల్ సీట్లు ఘనంగా డెబ్బై ఎనిమిది ఇండిపెండెన్స్ డే. ఎర్రకోటపై పదకొండవసారి జాతీయ జెండాను ఆవిష్కరించిన మోదీ, నరేంద్ర మోడీ అంటూ ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక కోల్కతా ఆసుపత్రిపై దాడి, కోల్కతాలో ట్రైన్ డాక్టర్ అత్యాచారం, హత్యకు గురైన ఆర్జీ కార్ ప్రభుత్వ కాల మెడికల్ కాలేజీపై కొందరు దుండగులు దాడి చేశారు. నిరసనకారులు ముసుగులో వచ్చి ఆసుపత్రిలో విధ్వంసం సృష్టించారు. Vehicles, beds, rooms, C C C C కెమెరాలను ధ్వంసం చేసినట్టు ఇక్కడ ఒక ఫోటో అనేది ఇవ్వడం జరిగింది. ఇక సీఎం రేవంత్కి సీఎం స్థాయికి తగ్గట్టు రేవంత్ ప్రవ ప్రవర్తిస్తలే, ఆయన దిగ ఆయన దిగజారిన ముఖ్యమంత్రి హరీష్ రావు డిసెంబర్ తొమ్మిది నాటికి రుణమాఫీ అని త మాట తప్పిండు. లోక్సభ ఎన్నికల్లో పంద్రా ఆగస్టు కని నాటకం మాడిండు, దేవుళ్ళ మీద ఓట్లు పెట్టి మోసం చేసిండు, రుణమాఫీ పచ్చి అబద్ధమే అంటూ కామెంట్ చేయడం జరిగింది హరీష్ రావు. ఇక బీఆర్ఎస్ ఓఆర్ఎస్ ఓఆర్ఆర్పై ప్రమాదం, ముగ్గురు మృతి. హైదరాబాద్ హైదరాబాద్ శివార్లో ఓఆర్ఆర్ గురువారం రో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. తుఫాను వాహనాన్ని బో బాలెనో ఓవర్ స్పీడ్తో ఢీకొట్టి ప్రమాదంలో ముగ్గురు చనిపోగా పది మంది గాయపడ్డారు. మృతులు వనపర్తి జిల్లా ఆత్మకూరు ఆత్మకూరు లొకేషన్కు చెందిన వారని ఇక్కడ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక బస్సులో బ్రేక్ డ్యాన్సులు చేసుకోండి, మనిషికో బస్సులు ఇస్తే ఫ్యామిలీ పోయి ఏదైనా చూసుకోవచ్చు కేటీఆర్. ఇంకేం చేసుకున్నాం వద్దని మేమనం, బస్సులో అల్లం ఎల్లిపాయ ఒలిస్తే తప్పేం మేమంటలేం, దానికోసమే ఫ్రీ బస్సు పెట్టిండ్రు మాకు తెలియదు. సీట్ల కోసం మహిళలను సగలు పెట్టుకొని కొట్టుకుంటున్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కామెంట్స్. ఇక రాష్ట్రంలో మనిషికో బస్సు ఇవ్వాలని ఎప్పుడు ఫ్యామిలీని ఫ్యామిలీలకు ఫ్యామిలీ పోయి అందులో బ్రేక్ డ్యాన్సులు, రికార్డులు డ్యాన్సులు చేసుకోవాల్సిన working president B R S working president K T R కామెంట్లు చేశారు. ఆర్టీసీ బస్సులు బస్సులో కోట్ల సీట్ల కోసం మహిళా ప్రయాణికులు పగలు కొట్టి పట్టి కొట్టుకుంటున్నారని తెలిపారు. గురువారం తెలంగాణ భవన్లో జరిగిన పార్టీ చేరికలో కార్యక్రమంలో కేటీఆర్ పాల్గొన్నారు. మహిళా ప్రయాణికులు శుద్ధి సించి తీవ్ర వ్యాఖ్య వ్యాఖ్యానించినట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూసాం. ఇక మీ నాన్న నేర్పిన సంస్కారం ఇదేనా? రికార్డింగ్ డాన్సులు చేసుకోవడానికి నోట్ నోరెట్లా వచ్చింది? మంత్రి సీత సీతక్క ఆగ్రహం. మహిళలకు కేటీఆర్ క్షమాపణలు చెప్పాలన్నట్టు డిమాండ్ చేశారు. బస్సులో మహిళలు బ్రేక్ డాన్సులు, రికార్డింగ్ డాన్సులు చేసుకోవాలంటున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను మంత్రి సీతక్క ఖండించారు. మహిళలను అవమానించే విధంగా మాట్లాడిన కేటీఆర్ వెంటనే మహిళలందరికీ క్షమాపణ చెప్పాలి చెప్పాలి అని ఆమె డిమాండ్ చేశారు. ఈ మేరకు గురువారం సీతక్క సీతక్క ఒక ప్రకటనలో విడుదల చేశారన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక హైదరాబాద్లో దంచికొట్టిన వాన, రెండు గంటల్లో తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం. బన్సీలాల్పేటలో ఎయిట్ పాయింట్ సెవెన్ ఫైవ్ సెంటీమీటర్లు, వనస్థలిపురంలో నీటి మునిగిన కార్లు, బైక్లు. ఇక చాలా ఏరియాలో భారీగా ట్రాఫిక్ జామ్ అన్నట్టు ఒక ఫోటో కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది కృష్ణానగర్కి సంబంధించిన ఒక ఫోటో అనేది ఇవ్వడం జరిగింది. ఇక అక్రమ నిర్మాణంపై హైడ్రా కొరడా. హైదరాబాద్లో ఎర్రకోట ఎర్రకుంట చెరువులో ఆక్రమణల తొలగింపు, మూడు ఐదు అంతస్తులు భవనాలను కూల్చివేశారు. స్థానికులు ఫిర్యాదు ఫిర్యాదుతో చర్యలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ చూస్తున్నాం. అక్రమ నిర్మాణం హైడ్రా కొరడా జలకి జలపిస్తుంది. హైదరాబాద్ నిజాంపేట పరిధిలోని ఎర్ర ఎర్రకుంట చెరువులో నిల్ వెలిపిన అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేసింది. ప్రగతి నగర్లో సర్వే నంబర్ నూట ముప్పై నాలుగులో ఉన్న ఎర్రకుంట చెరువులో ఐదు అంతస్తు ఐదు అంతస్తులు ఐదు అంతస్తులు చొప్పున నిర్మించిన మూడు భారీ భవనాలను హైడ్రా కూల్చివేశారు. బుధవారం రాత్రి నుంచి కూల్చివేసిన పనులు మొదలుపెట్టారు. గురువారం రాత్రి కల్లా మూడు భవనాలను నేలమట్టం చేశారు. మూడెకరాల విస్తరణలో ఉన్న ఈ చెరువులో కొన్నేళ్లు అక్రమ నిర్మాణాలు వేశాయి. దీనిపై స్థానిక వివిధ నేతలు, శాఖలున్న అధికారులు పలుమార్లు ఫిర్యాదు చేసిన ఫలితం లేకుండా పోయింది. దీంతో ఇటీవల హైడ్రా కమిషనర్ రంగనాథ్ కలిసి చెరువులో వెలుస్తున్న అక్రమ నిర్మాణాలపై ఫిర్యాదు చేయడం అనేది జరిగింది. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. Thank you thank you so much.